Audio Jungle.
అన్ని రెండు రెండు కలిపి కూడా.
అన్న, ఐబొమ్మ గురించి చెప్పండి అన్న రవి.
రెండు చెప్పండి.
ఒక పక్క ఐబొమ్మ రవి గురించి చాలా మంది నన్ను కూడా అడగడం జరిగింది. కొంతమంది ఏమో ఆయన హీరో అంటున్నారు, కొంతమంది ఏమో ఆయన దొంగ అంటున్నారు. తప్పు చేసిన వారు ఎప్పుడైనా కానీ శిక్షించాల్సిందే, అనుభవిస్తారు. ప్రొడ్యూసర్లు వేల కోట్లు పెట్టి, అంటే నా సూచన కూడా, నా అభిప్రాయము, ప్రొడ్యూసర్లు 1000 కోట్లు పెట్టి 1000 రూపాయల టికెట్ పెట్టుకొని దోచుకునేది కూడా తప్పని చెప్పేసి కొంతమంది ప్రజలు కూడా నాకు చెప్పడం జరిగింది. ఇది ఓన్లీ కొంతమంది ప్రొడ్యూసర్ కోసం అని చెప్పి, కొంతమంది ఏమంటున్నారు, మాకు అన్ని వేల కోట్లు ఎందుకు తీస్తున్నారు సినిమాలు, వేల కోట్లు సినిమాలు తీసి మా పైన ఎందుకు 1000 రూపాయలు వేస్తారు, మీరు 100 కోట్లలో కూడా సినిమాలు తీయొచ్చు, 50 కోట్లలో కూడా సినిమాలు తీయొచ్చు.
పైకెట్ ఏబిఎం
ఒక సినిమా 1000 కోట్లు పెట్టి తీస్తే దాంట్లో ఎవరు బాగుపడతారంటే ఒకటి ప్రొడ్యూసరు, ఒకటి డైరెక్టర్, ఒకటి హీరో.
అన్న T5 T5.
హీరోయిన్లకు కూడా రేట్లు అక్కడ ఇచ్చే ఫీజు తక్కువ ఉంటుంది, అక్కడ వాళ్ళు పనిచేసేటోళ్ళకు కూడా వేజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఈ వేల కోట్లు దోచుకునేది ఈ ముగ్గురు, అంటే అది ప్రజలు చెప్తున్నారు, నేను కాదు, ప్రజలు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. ఈ ముగ్గురే, ఈ ముగ్గురు కోసము ఇట్లా చేయడం అనేది కొంతమంది అది తప్పు అంటున్నారు, కొంతమంది ఏమంటున్నారు ఆయన తప్పు చేసింది శిక్షించాలి అంటున్నారు. సో ఈ రెండు కాంబినేషన్లు ఉన్నాయి. ఎక్కువ మంది ప్రజలు ఏమంటారంటే ఐబొమ్మ రవి మాకు తక్కువ రేట్ల అంటే రూపాయి లేకుండా మా సినిమాలు చూపించిందని ఆయన హీరో అంటున్నారు. అంటే ఆయనను ఒక రాబిన్ హుడ్ లాగా చూస్తున్నారు ప్రజలు. కాబట్టి ఇప్పుడు ఏదైనా కానీ న్యాయస్థానం ఉన్నది, ఆ తీర్పు ఏదైనా కానీ దాన్ని కట్టుబడి ఉండాలి.
అన్న రోడ్డు పైన, రోడ్డు పైన మాట్లాడు. రోడ్డు పైన.
జర కిందికి పెట్టు, మాకు కూడా వస్తుంది మీకు.
T5
దేవునిగుట్ట రోడ్డు,
అన్న ఓకే.
దేవునిగుట్ట రోడ్డు నేను వచ్చిన తర్వాత కొంతమంది మంచి కాంట్రాక్టర్లు తీసుకురావడం జరిగింది. మీరు చూస్తే రోడ్డు క్వాలిటీ చెక్తోని క్వాలిటీ రోడ్లు పడుతున్నాయి. కొంతమంది ఏదైతే రోడ్లు పాత గవర్నమెంట్ తెచ్చుకున్న రోడ్లు కొన్ని ఏవైతే ఉన్నాయో వాళ్ళు వేసే రోడ్లు నాణ్యత లేకుండా ఆ రోడ్ వేస్తే కూడా దేవునిగుట్ట తాండా, బాలనగర్ మండలం ఆ తాండా కూడా రోడ్ వేసే రోడ్డు కూడా ఆ చేయితో ఇట్లా లేపుతుంటే రోడ్లు వేసిపోతుంది. నిజంగా అట్లాంటి రోడ్డు నేను కూడా ఎక్కువ నిజంగా నేను కూడా బాధపడ్డాను. జడ్చర్ల నియోజకవర్గంలో ఇంత క్వాలిటీ లేకుండా ఈ కాంట్రాక్టరు ఇట్లా చేస్తాడా అని చెప్పేసి ఇమీడియట్గా అధికారులతో మాట్లాడాను, వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఆ కంపెనీని కూడా ఒకవేళ క్వాలిటీ చెక్ చేసి దానికి ఏమైనా క్లియరెన్స్ ఇస్తే మాత్రం అధికారుల పైన కూడా చర్యలు తీసుకోమని చెప్పినాను. క్వాలిటీ చెక్ చేయకుంటే కాంట్రాక్టర్ని కూడా బ్లాక్ లిస్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని చెక్ చేసి కూడా ఆ రిపోర్ట్ నాకు ఏమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జడ్చర్ల నియోజకవర్గంలో ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది, ఇది ప్రజాపాలన. కాబట్టి ఏది ఉన్నా కానీ మేము యాక్షన్ తీసుకోము. మొత్తం మీడియా మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ గ్రామస్తులు కూడా కొంతమంది ఎవరైతే వీడియో పెట్టున్నారో ఇలాంటి మా దృష్టికి ఇట్లా తీసుకొస్తే ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.